నమస్కారం అండి అందరికీ, యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా, తెలుగు వాళ్ళందరికీ కూడా ఎల్లమ్మ కళ్యాణోత్సవ శుభాకాంక్షలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. 33 ఏళ్ళు పూర్తి చేసుకున్న ఈ సంవత్సరంతో 34వ ఏటకి అడుగు పెడుతున్నాను. చాలా గర్వంగా ఉంది ఇక్కడికి వచ్చి పసుపు కొమ్మ వేసుకొని. నాకు తొలిగా ఈ అమ్మవారి కళ్యాణం రోజే ఇక్కడ పసుపు కొమ్మ పడడం జరిగింది. నన్ను జోగినిగా అమ్మవారి పేరు మీద వదలడం జరిగింది. అప్పుడు నేను 7 ఏళ్ళు ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే దినదినాభివృద్ధి చెందుతోంది. మెట్రోపాలిటన్ సిటీస్ అవుతున్నప్పటికీ కూడా మా కల్చర్ని, సాంప్రదాయ సంస్కృతులని కాపాడేందుకు కొంతమంది ఈ మధ్య కాలంలో ఇంకా పెద్ద పెద్ద ఎత్తున చేసి, అది రాజకీయ పార్టీలు అవి ఉండొచ్చు, భక్తులు అవి ఉండొచ్చు, వాలంటీర్స్ అయి ఉండొచ్చు, వీళ్ళందరి సహాయ సహకారాలతో చాలా పెద్ద ఎత్తున అంబరాన్ని అంటే సంబరాలు ఈరోజు మనం బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణంకి. ఎందుకంటే దేశం మన రాష్ట్రాన్ని చూస్తుంది, దేశం తెలుగు వాళ్ళ టాలెంట్ని, తెలుగు వాళ్ళ ఇదిని చూస్తుంది. కాబట్టి మన తెలుగు గడ్డ మీద అమ్మవారు ఉన్నందుకు, మనం ఈ గడ్డ మీద పుట్టినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఈసారి ఏర్పాట్లు, కళ్యాణం ఏర్పాట్లు ముందుగా చాలా మీటింగ్స్ ఏర్పాటు చేశారు మంత్రులు కానీ, లోకల్ ఎమ్మెల్యేలు కానీ, పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ గారు, ఎంపీ అనిల్ కుమార్ గారు, అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు, అండ్ శైలజా రామయ్య గారు, వీళ్ళందరూ చాలా మీటింగ్స్ ఏర్పాటు చేసి మంత్రి గారు, ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు ఆధ్వర్యంలో అండ్ ముఖ్యమంత్రి గారు స్ట్రిక్ట్లీగా డెడ్ లైన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని తెలిసింది. చాలా సంతోషిస్తున్నాము, ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఆడపడుచున ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఈసారి ఉత్సవాలు జరపాలని ఒక నోడల్ ఆఫీసర్ని అన్నపూర్ణ మేడం గారిని ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. మా అందరినీ చూసుకోవడానికి ఆవిడని ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్గా వేశారు. మేము దానికి నిజంగా సంతోషిస్తున్నాం, ఎందుకంటే కొంత చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఒక స్పెషల్గా ఉండాలి అని అనుభవజ్ఞులైన అన్నపూర్ణ గారిని వేయడం మా అందరికీ ఆవిడ సుపరిచయం. సో మేమందరం ఆవిడ నోన్ పర్సన్ చాలా ఇయర్స్ నుంచి, ఎందుకంటే మహంకాళి టెంపుల్లో కానీ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కానీ ఆవిడ చేసిన సేవలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ గమనించి మా అందరితో సత్సంబంధాలు ఆవిడకు ఉన్నాయని ఆ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. Thank you madam, ఉత్సవాలని బాగా జరిపించడానికి మీకు కూడా స్పెషల్ కృతజ్ఞతలు. అలాగే ఈ మూలంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా డీసీపీ గారు, సిపి గారు స్పెషల్గా మొట్టమొదటిసారి ఏసీపీ, డీసీపీ లెవెల్లో మీటింగ్స్ ఎస్ఆర్ నగర్ పిఎస్ నుంచి మాకు టెంపుల్లో మీటింగ్ పెట్టారు. ఎందుకంటే మా గౌరవానికి ఎక్కడా భంగం కలగకుండా, అక్కడ పిలిపించకుండా దేవాలయాల్లోనే ఇక్కడే మాకు మీటింగ్ అరేంజ్ చేసి మాకు స్పెషల్ ఏం కావాలి అని ఒక పాస్ ఇచ్చి, ఐడి కార్డ్స్ ఇచ్చి, ముఖ్యులకు అంటే వెల్ నోన్ పర్సన్స్కి వేదిక మీదకి రావడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది ఇలాగే కాదు, ఇలాగే కొనసాగాలి. ఇప్పటికని కాదు, ఎప్పుడు కూడా ఉత్సవాలు బాగా జరపాలి. ఎందుకంటే అమ్మవారి సేవలో ఉన్నాం, బ్రతికున్నంత ఊపిరున్నంత వరకు ఆమె సేవలోనే ఉంటాం. కాబట్టి మీరు మమ్మల్ని ఈ గౌరవం ఇస్తే మేము కూడా ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. ఉత్సవాలు బాగా జరపడానికి మేము కూడా ప్రోత్సహిస్తాము. So special thanks to government and ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. వాలంటీర్స్ కానీ వీళ్ళందరూ చాలా మంచి ఏర్పాటు చేశారు. అందరూ దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. చిన్న చిన్న ఏమైనా మిస్టేక్స్ జరుగుంటే అది వాళ్ళు అంటే చిన్న చిన్న ఏర్పాట్లు లోటుపాట్లు చూడాలని కొంత ఇది ఉంటుంది, కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈసారి మాత్రం చాలా మంచి ఏర్పాట్లు చేశారు. లైట్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని పిలిచి మీటింగ్ పెట్టారు, చాలా బాగుంది. ఎందుకంటే ఒకసారి మీటింగ్ చేసేసి పంపించేస్తారు, ఈసారి అలా కాదు. 4 మీటింగ్స్కి అటెండ్ అయ్యాము. ఈవెన్ ఎండోమెంట్ ఆఫీస్లో కూడా మీటింగ్కి అటెండ్ అయ్యాము, కమిషనరేట్లో మీటింగ్కి అటెండ్ అయ్యాం. ఒకటేంటంటే ఈసారి మాట ఇచ్చారు మాకు, మీకు ఎప్పటికీ మీకు కమిటీ వేస్తాము, ఒక శివశక్తుల సంక్షేమ సంఘం ఎలాగైతే నాది ఉందో ప్రభుత్వం తరఫున ఒక కమిటీ వేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ఇంకా అది పూర్తి చేస్తే చాలా సంతోషిస్తాం మేమందరం. ఎందుకంటే మేము ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ ఒక దాటిన చేర్చారు అన్నపూర్ణ గారు. వాళ్ళందరూ కూడా అందరం ఇప్పుడు ఒక కొలిక్కొచ్చి సామరస్యంగా ఉత్సవాలు ఎలా జరుపుకోవాలని ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి మేడం మీరు కూడా త్వరలో కమిటీ వేసేసి మా అందరికి ఇలాంటి ఎప్పుడూ ఇబ్బందులు ఉండకుండా, ఎందుకంటే ఇవి శాశ్వతం కాదు, మేము ఎప్పటికీ శాశ్వతం, మేము శాశ్వతం కాకపోవచ్చు, దేహం ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు మాత్రం మాకు ఆ తల్లి శాశ్వతం, మేము ఆ తల్లి సేవలో ఉండడం శాశ్వతం. మరి ఇంకో విధంగా ఏంటంటే ప్రపంచ దేశాలు మన ఎల్లమ్మ గుడిని చూస్తున్నారు, నీతా అంబానీ గారు కూడా వస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు భక్తులు వస్తారు, కానీ ఒక పెద్ద స్థాయి అధికారులు ఇలాంటి దేవాలయకు వచ్చి నమ్ముతున్నారంటే ఖచ్చితంగా అందులో ఒక విశిష్టత ఉంటుంది, ఆ ప్రత్యేకత ఉంటుంది. జలంలో ఎక్కడ జలం ఉందో అక్కడ లక్ష్మీదేవి నివాసిస్తుంది అంటారు. మా బావిలో వెలిసిన బంగారు ఎల్లమ్మ ఎంత బాగుందో ఈరోజు పెళ్లి కూతురు అయ్యి కూర్చుంది. నిత్య కళ్యాణం పచ్చతోరణం అమ్మవారిది. ఎప్పుడు కూడా అమ్మవారి నిత్య కళ్యాణం జరుపుతుంటారు. ఎందుకంటే జమదగ్ని మహాముని ఎవరైతే ఉన్నారో ఆవిడ భర్త, ఆవిడకి వైధవ్యం ఉండదు, ఆవిడ అఖండ సౌభాగ్యవతి, ఆవిడ నిత్య కళ్యాణవంతురాలు. కాబట్టి ప్రతి ఏటా ఆమె కళ్యాణం చేయడము, స్వామిని కూర్చోబెట్టడము, ఆయనతో కళ్యాణం చేయించడం. ఎందుకంటే వాళ్ళకి కొంత ఎడబాటు ఉండేది. 24-25 సంవత్సరాలు ఆ తల్లి చాలా కష్టాలు అనుభవించి పెళ్ళి అయినాక కూడా తనకు అంటే చెప్పుకోవడానికి భర్త గురించి కూడా చెప్పలేని ఒక చరిత్ర ఉంది. కానీ అదన్నీ లోటుపాట్లుండి ఎల్లమ్మ తల్లి కళ్యాణం నాగవెల్లి అంటారు కదా, ఆ నాగవెల్లిని వాళ్ళ బిడ్డలే మళ్ళీ తల్లిదండ్రుల పెళ్లి చేయడం అంటే ఎంత సంతోషం. అది అప్పటి నుండి ఆ పరశురాముడు చేసిన ఇది. పరశురాముడు అంటే ఎవరండి? దశావతారంలో ఒక విష్ణుమూర్తి అవతారం. ఆ పరశురాముడు కన్న తల్లి ఆ ఎల్లమ్మ తల్లి. సో ఎల్లరను కాచే ఎల్లమ్మ తల్లి. సో అమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.